ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి నిర్ణయాల్లో ఉచిత ఇసుక ఏదైతే ఉందో ఆ ఇసుక విధానం, గత ప్రభుత్వంలో ఇసుక బంగారం కంటే విపరీతమైనటువంటి ధరలో కొందరి వ్యక్తుల చేతుల్లోనే ఉండి ఇష్టారాజ్యంగా ఇసుకను దోపిడీ చేయడం జరిగింది. మరి దాన్ని సరళతరం చేస్తూ ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏదైతే కేవలం మూడు వందల ముప్పై ఐదు రూపాయలకే ఈరోజు ఇసుక విధానాన్ని రీచ్ దగ్గర ఎక్కడైతే పర్మిషన్ ఇచ్చిన రీచ్ దగ్గర పోతే ట్యాక్సెస్ రూపకంగా కట్టేటువంటి దాంట్లో ఈ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు కూడా ఏ స్థాయిలో ఏ కారణంగా కట్టాలంటే కూడా X excavation cost excavation cost వచ్చి ఎనభై రూపాయలు. అదే రకంగా ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ సేల్ పాయింట్లో అక్కడి నుంచి అరవై ఆరు రూపాయలు, లోడింగ్ కాస్ట్ ముప్పై రూపాయలు. అదే రకంగా అడ్మిన్ కాస్ట్ అంటే అక్కడ ఉన్నటువంటి ఎవరో ఒకరు పర్యవేక్షించేటువంటి వాళ్ళ దాంట్లో ముప్పై ఇరవై రూపాయలు. టోటల్గా జిఎస్టి పద్దెనిమిది percent, total cost of operation ఇవన్నీ చూసుకుంటే స్టాట్యుటరీ ట్యాక్సెస్ కింద అంటే ఫర్ ఎగ్జాంపుల్ డిఎంఎఫ్ ఫీ కానీ, మెరిట్ ఫీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే IT కానీ, ఇలా రకరకాలుగా డిపార్ట్మెంట్ కట్టే ఫీలన్నీ కలుపుకుంటే అది ఎనభై ఎనిమిది రూపాయలు. ఇవన్నీ కలిపి కూడితే మూడు వందల ముప్పై ఐదు రూపాయలు. అంటే ప్రతి ఒక్క వినియోగదారుడికి ఈ రకమైన కాస్ట్లతో ఈరోజు ప్రభుత్వం స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించి ఎక్కడైతే మనకు రీచ్ ఉందో ఆ రీచ్లో పోయినప్పుడు మీరు ఈ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు కట్టి డిపార్ట్మెంట్ ఇచ్చే చలానా ఇస్తే ట్రాన్స్పోర్టేషన్ని ఇబ్బంది కాకుండా ఏ ట్రాక్టర్ని కానీ ఏ లారీని కానీ ఏదైనా కానీ తీసుకునేటువంటి, అది కూడా ఏంటి లిమిట్ ఇరవై టన్నులు మాత్రమే, ఇరవై టన్నులు per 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 person per head. So ఇది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ తీసుకున్న నిర్ణయం కూడా ఇది సెప్టెంబరు అక్టోబర్ వరకు మళ్ళీ రివైవ్ కూడా చేయడం జరుగుతుంది పాలసీలో. దీంట్లో భాగంగా కొందరు కన్ఫ్యూజ్ అవుతున్నారు ఏంటంటే గత ప్రభుత్వంలో విపరీతంగా రేట్లు ఏదైతే ఇసుక దోపిడీతోటి కొందరు వ్యక్తులు చేసిన దోపిడీ వల్ల రేట్లు పెరిగి ఇసుక లభ్యత అనేది లేదు. కానీ ఇప్పుడు చేసే పని ఏమిరా అంటే ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో ఆ ట్రాన్స్పోర్టేషన్ వినియోగదారుడి చేతిలో ఉంటుంది. ఇక్కడ కేవలం ఇసుక రీచ్ డిస్టెన్స్ని బట్టి కాస్ట్ పెరుగుతుంది. దురదృష్టవశాత్తు ఏమంటే ఇక్కడ మన ప్రాంతంలో ఇటు మంత్రాలయ నియోజకవర్గం కౌతాళంలో కానీ ఎక్కడైతే అక్కడే రీచ్లు ఉన్నాయి తప్ప Yemmiganur కానీ ఇటుపక్క ప్రాంతాల్లో రీచ్లు లేవు. ఇక్కడ ప్రజలు ఒక అపోహలో ఉన్నారు. ఏంటంటే పొరపాటుగా ఏదైతే మనకు ఈ రీచ్ అన్నీ కూడా ఇసుక విధానం ఫ్రీ అన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ రీచ్ పర్మిషన్ లేని చోట పోయి ఇసుక తెచ్చుకోవడం ఒక తప్పు అయితే, రెండోది ఇసుక రీచ్ ఉన్న చోట కేవలం మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మనం గవర్నమెంట్ కట్టేటువంటి నేను చెప్పినటువంటి ఫీజులు, ట్యాక్స్లు. ఇది కాక మనకు పడేటువంటి ఖర్చు ఏమిరా అంటే ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు. ఇప్పుడు కౌతాలం నుంచి మా ఇంటి వరకు ఇసుక తెచ్చుకోవాలంటే ఇది ప్రభుత్వం చేసేది కాదు. ఇది ఉచితంగా మూడు వందల ముప్పై ఐదు రూపాయలకు ప్రభుత్వం చేస్తే మీరు ట్రాక్టర్లోగా లారీనా ఏదైతే మీరు బాడుగ పెట్టుకొని పోతారో ఆ ట్రాన్స్పోర్టేషన్ డిస్టెన్స్ ఖర్చు మన మీద పడేది. కాబట్టి ఇది స్పష్టంగా నేను ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ఇది అద్భుతమైనటువంటి నిర్ణయం. ఆదాయ వనరులను చూడకుండా, ఆర్థిక కష్టాలున్నా కూడా చూడకుండా ముఖ్యమంత్రి గారు ప్రతి సామాన్య పౌరుడికి, పేదవాడికి, రైతులకు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది కలగకుండా గతంలో ఇసుక మీద చేసిన దోపిడీని ఏదైతే దాని మీద చర్యలు తీసుకుంటూ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయంలో మరొక్కసారి చెప్తున్నా, ట్రాన్స్పోర్టేషన్ ముఖ్యంగా ఎక్కడి నుంచి అయితే మీరు మీ సొంత వెహికల్, కొంతమంది ఎద్దుల బండి పెట్టుకోవచ్చు, కొంతమంది ట్రాక్టర్లు పెట్టుకోవచ్చు, కొంతమంది లారీ పెట్టుకోవచ్చు. ఈ కాస్ట్ ఏదైతే ఉందో డిస్టెన్స్కి మీరు పెట్టుకున్న వాహనం బట్టి అక్కడ పడతా ఉంది తప్ప ఏదో తగ్గలేదు అదే రేటే ఉంది అని ఒక దుష్ప్రచారం చేసేటువంటి కొందరు వైకాపా నాయకులు మాట్లాడుతున్నారు. మీ హయాంలో అసలు ఇసుక అనేదే కనిపించలేదు. ఇసుక ఎవరి చేతిలోకి పోయింది, ఎవరి నోట్లోకి పోయింది, ఎవరి కడుపులోకి పోయింది ఎత్తుకునే పరిస్థితి. ఏకంగా మొత్తం సర్వం నాశనం చేసి గుడిని, గుడి లింగాన్ని కూడా మింగేసి పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే ఆకాశాన్ని చూసే పరిస్థితి తెచ్చిన ఘనత మీ ప్రభుత్వానిది గతంలో. ఇప్పుడు దాన్ని సరళీకృతం చేసి ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు ఇది కూడా తాత్కాలికంగా మళ్ళీ, ఎందుకంటే దీంట్లో కూడా ఏదన్నా క్షేత్రస్థాయిలో ఏదన్నా ఇంకా కూడా సరళీకృతం చేయడానికి అవకాశాలుంటే దీన్ని సెప్టెంబర్ వరకు ఈ యొక్క జీవోని అక్టోబర్ వరకు అంటే దగ్గర దగ్గర ఓ రెండు మూడు నెలల్లో దాని మీద కూడా మార్పులు చేర్పులు కూడా మళ్ళా ప్రభుత్వం ఏదైతే ప్రజల దగ్గర నుంచి ఒక ఒపీనియన్ వివిధ వర్గాల నుంచి కూడా తీసుకొని దాన్ని కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది తెలియజేస్తున్నా. ఒకటి. రెండోది, ఇక్కడికి వచ్చినప్పుడు మా ఎమ్మిగనూరు పట్టణానికి వచ్చినప్పుడు తాగడానికి ఏదైతే నీళ్లుందో, స్కీమ్ ఉందో, గతంలో ఏఏబి కింద వన్ ఫార్టీ సిక్స్ క్రోర్స్ నేను ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారుగా, లోకేష్ బాబు.